తెలంగాణ గ్రామ పంచాయతీ మొదటి దశ ఎన్నికల్లో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఎల్కతుర్తి, భీమదేవరపల్లి మండలాలు నిన్న పోలింగు ఫలితాలు జరిగినాయి. ముందుగా ఎనభై ఐదు శాతం పైగా పోలింగులో పాల్గొన్న ప్రజలందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గెలిచినటువంటి సర్పంచులు, పార్టీలకు అతీతంగా గెలిచిన సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులందరికీ హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ వ్యాప్తంగా గెలిచినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులకు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, గాంధీజీ కన్న కలలు గ్రామ స్వరాజ్యానికి సంబంధించి పూర్తి స్థాయిలో గ్రామ అభివృద్ధికి కృషి చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం అందుకు సంబంధించి పూర్తిగా మీకు అండగా ఉంటుందని, గ్రామ స్థాయి రాజకీయాలకు అతీతంగా ప్రజలందరికీ సంబంధించిన సమస్యల్ని ఉన్నత అధికారుల దృష్టికి కానీ, ఉన్నత ప్రజాప్రతినిధుల దృష్టికి కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ తేవడం ద్వారా గ్రామీణ ప్రాంత ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా చొరవ చూపెట్టాలని నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులను, ఉప సర్పంచులను, వార్డు సభ్యులను కోరుతా ఉన్నా. ప్రజాపాలన ప్రభుత్వంలో ఇప్పటికే గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేసింది మొదటి దశ. రెండో దశలో కూడా శాంక్షన్ చేసేటువంటి ప్రణాళిక ఉంది. కాబట్టి అర్హులైనటువంటి వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడమే గాక వాటి నిర్మాణానికి సంబంధించినటువంటి చొరవ కూడా ఉసుక ట్రాక్టర్లు, ఉసుక ఫ్రీ ఇచ్చే అంశం కానీ ఇతరత్ర అంశాల లోపల పూర్తిగా సహకరించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇంకా ఎవరికైనా రానటువంటి వాళ్ళు ఉంటే అర్హత కలిగిన వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఇప్పించే కార్యక్రమాన్ని కొనసాగించాలని కోరుతా ఉన్నాం. అంతేగాక ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. అర్హతను బట్టి ఎటువంటి వివక్ష లేకుండా రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా లక్షల రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. పేర్ల మార్పిడి, ఈ ఇంటి నుంచి ఒక బిడ్డ పెళ్ళై వేరే ఇంటి కోడలైతే అక్కడికి పేరు మారడం కానీ, కొత్త కుటుంబ సభ్యుల చేర్పుడు కానీ మార్పులు కానీ కూడా నిరంతర ప్రక్రియ కొనసాగుతోంది. ఆ విషయంలో కూడా స్థానికంగా ఎన్నికైన నూతన ప్రజాప్రతినిధులు చొరవ చూపెట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా వారందరికీ సన్నబియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది కాక మహిళా సంఘాలకు పటిష్టవంతం చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా మన నియోజకవర్గం ఆదర్శవంతంగా అందరికీ స్టీల్ బ్యాంక్స్ ఇచ్చింది. అవన్నీ కూడా ప్రజల కొరకు ఉపయోగింపజేసి ఆరోగ్యంగా ఉండే విధంగా, ముఖ్యంగా క్యాన్సర్ రహిత నియోజకవర్గంగా మారడానికి ప్లాస్టిక్ నిషేధించడం జరిగింది. ఐదు వందల నలభై హోటళ్లలో స్టీల్ గ్లాస్ ఇవ్వడం జరిగింది. రెండు వందల డెబ్బై ఎనిమిది మహిళా సంఘాలకు కూడా స్టీల్ బ్యాంక్స్ ఇచ్చినాం. అవి గ్రామ స్థాయిలో ఉపయోగంలోకి తీసుకొచ్చి ప్రజలందరూ వాడే విధంగా చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేకాక వడ్డీ లేని రుణాలు కానీ, మహిళలకు సంబంధించి ఆర్థికంగా ఎదగడానికి అనేక పథకాలు మా కార్యాలయం నుంచి మీ అందరికీ కూడా ఇవ్వబడతాయి. గ్రామ స్థాయిలకు సంబంధించిన ఒక అవగాహన సదస్సు, అభివృద్ధి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సర్పంచులందరితోటి త్వరలో సమావేశం జిల్లా అధికారులను పిలిచి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు కూడా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఎన్నికల్లో హామీలు ఇచ్చి గెలిచి వచ్చినారు. సత్వరమే మీరు గెలిచినటువంటి కోడ్ పదిహేడో తారీఖు కాగానే మీ గ్రామాలకు సంబంధించినటువంటి ఒకటి రెండు ప్రతిపాదనలు ఇమ్మీడియట్ గా కావాల్సిన ఇస్తే నా దగ్గర కొన్ని నిధులు ఉన్నాయి, అవన్నీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తా అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా రెండు మండలాల్లో ఎన్నికలైనప్పుడు భీమదేవరపల్లి మండలంలో ఉన్నటువంటి ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు సంబంధించి పదిహేను గ్రామ పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ పరంగా, బీఆర్ఎస్ నాలుగు, బీజేపీ నాలుగు, ఇండిపెండెంట్ రెండు మరి సర్పంచులు గెలవడం జరిగింది. అందులో వ్యక్తుల పేర్లతో సహా ఉంది. ఓటింగ్ పర్సెంటేజ్ వస్తే కూడా మొత్తం పోలైన ఓట్లు ముప్పై మూడు వేల ఇరవై రెండు అయితే కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు వేల ఓట్లు, టిఆర్ఎస్ పార్టీకి పదకొండు వేల ఓట్లు, అంటే నలభై నాలుగు శాతం, ముప్పై మూడు శాతం, బీజేపీకి నాలుగు వేల రెండు వందలు పన్నెండు శాతం, మిగతా ఓట్లకు అందరు కలిపి పద్దెనిమిది వందలు ఆరు శాతం చొప్పున. ఇది కూడా సర్పంచుల వారిగా మా నియోజకవర్గానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. అదేవిధంగా ఎల్కతుర్తిలో కూడా మరి ఇరవై గ్రామ పంచాయతీలు ఉంటే